శ్రీమాత్రే నమః. February 9 శక్తివంతమైన మౌనీ అమావాస్య. కొడుకులున్న ప్రతి తల్లి ఈ పరిహారం తప్పక చేసి తీరాల్సిందే. February 9న మౌని అమావాస్యగా జరుపుకుంటూ ఉంటారు. ఇది జనవరి లేదా ఫిబ్రవరి మాసంలో వస్తుంది. అమావాస్యను చాలా పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు మరియు నదుల్లో పవిత్ర స్నానాలు కూడా ఆచరిస్తారు. మరో ముఖ్యమైన విషయం, మౌనీ అమావాస్య సాధారణంగా కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్యగా మరియు శివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తూ ఉంటుంది. కాబట్టి అమావాస్య అనేది ఈ యొక్క చిన్న పరిహారానికి ప్రత్యేకించబడిన రోజు. కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా పరిహారం చేసుకోవచ్చు అనే విషయాలు తెలుసుకున్నారు కదండి. ముఖ్యంగా స్నానం చేసే సమయంలో నీటిలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకుని ఆ నీటితో తలస్నానం చేయండి. చక్కటి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక ప్రతి తల్లి కూడా, కొడుకులున్న తల్లి ఎవరైనా సరే, అంటే ఒక కొడుకు కావచ్చు, ఇద్దరు ముగ్గురు, ఇలా ఎంతమంది కొడుకులున్న తల్లి అయినా సరేనండి, మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు వృద్ధిని చూడాలి అనుకుంటే ఈ విధంగా ఈ ప్రత్యేకించబడిన రోజు వారిపై ఉన్నటువంటి ఈ దృష్టి దోషాలను మీరు తొలగించుకోవచ్చు. కాబట్టి చిన్న పరిహారం చేయొచ్చండి. ఒక చిన్న వస్త్రాన్ని తీసుకుని, అంటే ఎరుపు రంగు కానీ లేకపోతే పసుపు రంగు కానీ వస్త్రాన్ని తీసుకుని దాంట్లో కొంచెం కళ్ళ ఉప్పు వేయండి. వేసిన తర్వాత ఒక 4-5 లవంగాలను కూడా వేయండి. ఎందుకంటే ఈ దృష్టి దోషాలను నివారించడానికి చాలా ముఖ్యమైన పదార్థాలు లవంగాలు, ఉప్పు. ఉప్పుతో దిష్టి తీయడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే లవంగాలకు కూడా ఇటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే దానిపైన కొంచెం కుంకుమను కూడా వేయండి. కుంకుమ నీటితో దిష్టి తీయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ మూడు పదార్థాలు దాంట్లో వేసిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టేసేయండి. ఈ మూట మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకుని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారి ఎడమ చేతి వైపు నుండి వారి చుట్టూ తిప్పండి. మీరు నిరసన ప్రదేశంలో కావచ్చు, లేకపోతే ఎవరు తిరగని ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ, అంటే ఎవరు తొక్కకుండా వేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే వారిపైన దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇలా చేస్తే మీ కొడుకులు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. ఖచ్చితంగా కొడుకులున్న ప్రతి తల్లి February 9 వస్తున్నటువంటి మౌని అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం తప్పక చేసి చూడండి. మంచి ఫలితాలను చూస్తారు.